Hi friends, welcome back to my channel. ఇవాల్టి వీడియో వచ్చేసి కరకరలాడే జంతికలు, కొందరు మురుకులని కూడా పిలుస్తారు. మీరు ఖచ్చితంగా ట్రై చేయండి. పిల్లలు కూడా ఎంతో ఇష్టంగా తింటారండి. ఈవినింగ్ స్నాక్స్ లాగా కూడా మనకి చాలా చాలా బాగుంటాయి. చూసారా ఎంత క్రిస్పీగా ఉన్నాయో. నేను చెప్పిన కొలతలతో మీరు కూడా ట్రై చేయండి, మీకు కూడా ఇలాగే పర్ఫెక్ట్గా వస్తాయి. ఫస్ట్ వచ్చేసి నేను ఇక్కడ బియ్యం పిండిని రెండు కప్పులు తీసుకున్నాను. ఇక్కడ నేను డైరెక్ట్ బియ్యంని మిల్లు పట్టించుకున్నాము. ఇది పొడి బియ్యం పిండి. ఈ బియ్యం పిండిని మనము జల్లించుకోవాలి. రెండు కప్పులకు వచ్చేసి ఇక్కడ ఒక కప్పు తెల్ల పప్పుల్ని తీసుకొని మెత్తగా మిక్సీ పట్టుకొని ఇందులో వేసుకోవాలి. తర్వాత తగినంత సాల్టు, అలాగే రెండు స్పూన్లు కారం పొడి, మీరు మీ టేస్ట్కు తగినట్టు వేసుకోండి. తర్వాత రెండు స్పూన్లు నువ్వులు, అలాగే ఒక స్పూను జీలకర్ర, మీరు వాము కూడా కావాలంటే వేసుకోవచ్చు. తర్వాత వేడిగా ఉన్న ఆయిల్ను పోసుకోవాలి. మీరు ఆయిల్ వద్దనుకుంటే బట్టర్ లేదా నెయ్యి అయినా వేసుకోవచ్చు. ఇక్కడ నేను వేడిగా ఉండే ఆయిల్ని వేసాను కదా, అందుకు పిండి వేడిగా ఉంటుంది. అందుకు ఒక గరిటె తీసుకొని అంతా మిక్స్ చేసుకోవాలి. తర్వాత ఇక్కడ వాటర్ని కూడా నేను కాచిన నీళ్ళనే పోసుకున్నాను. చల్ల నీళ్ళ కంటే వేడిగా ఉండే నీళ్ళని పోసుకుంటేనే మనకి జంతికలు అనేవి చాలా క్రిస్పీగా వస్తాయి. కాబట్టి నీళ్ళను మనం ఎన్ని కావాలనో చూసుకొని వేసుకోవాలి. మాకు వచ్చేసి ఇక్కడ ఒక రెండు గ్లాసుల వాటర్ దాకా సరిపోయాయండి. మీరు కూడా చూసుకొని వేసుకోండి. పిండి కొద్దిగా చల్లగా అయిన తర్వాత ఇంకా మనము సాఫ్ట్గా కలుపుకోవాలి. మనం చపాతీ పిండి కలుపుకుంటాం కదా, ఆ విధంగా కలుపుకోవాలి. చూసారు కదా, వీడియోలో చూపిస్తున్నట్టు మెత్తగా కలుపుకోవాలి. మనకి చేతికి అతుక్కోకుండా చాలా సాఫ్ట్గా ఉండాలి. చూసారా, ఈ విధంగా ఉంటే మనకి జంతికలు అనేవి పర్ఫెక్ట్గా వస్తాయి. తర్వాత పిండి పైన ఒక తడి బట్టను పెట్టి నూనె వేడయ్యేంత వరకు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇప్పుడు ఒక జంతికల గొట్టాన్ని తీసుకొని అందులో మనము ఈ విధంగా ఆయిల్ అంతా అప్లై చేసుకోవాలి. అప్పుడే మనకి పిండి అనేది జంతికల గొట్టానికి అతుక్కోకుండా ఉంటుంది. ఇలా అంతా ఆయిల్ అప్లై చేసిన తర్వాత ఇక్కడ నేను స్టార్ గుర్తుండే ప్లేట్ని తీసుకున్నాను. మీరు ఈ ప్లేటే కాకుండా ఇంకా త్రీ హోల్స్ అలా ఉంటాయి కదా, ఏదైనా తీసుకోవచ్చు. తర్వాత మనము పిండిని తీసుకొని ఇంకా ఇందులో పెట్టి మనము ఆయిల్లో వేసుకోవడమే అండి.
మీరు క్వాంటిటీని చూసుకొని పెట్టుకోండి. ఇంకా మూతను క్లోజ్ చేసేసి మనం ఆయిల్లో వేసుకుందాము. ఇక చూసారా, ఇలా రౌండ్గా తిప్పుతుంటే వస్తుంది. చాలా అంటే చాలా బాగుంటాయి. మీరు ఒక్కసారి చేసి చూడండి, మీ ఇంట్లో వాళ్ళు చాలా చాలా ఇష్టంగా తింటారు. మనకి ఆయిల్ అనేది బుడగలు బుడగలు రాకుంటే కనుక మనకి ఇవి రెడీ అయిపోయినట్టే అండి. మరి ఎర్రగా అయిపోయినంత వరకు ఉంచకూడదండి, ఎందుకంటే తీసిన తర్వాత ఇవి మళ్ళీ కలర్ చేంజ్ అవుతాయి. అందుకు మనము కొద్దిగా ముందే తీసేయాలి. చూసారా, ఇలా ఉండాలండి కలరు. అప్పుడు మనకి రెడీ అయిపోయినట్టే. నేను ఇంకొక టిప్ కూడా చూపిస్తాను చూడండి. ఒక పేపర్ ఉంటుంది కదా, మన శారీస్కి వస్తాయి కదా కవరు, ఆ కవర్ తీసుకొని మనము కవర్ పైన కూడా మనం ఇలా చెక్కిలాల టైప్లో చేసుకోవచ్చు. నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, ఆ విధంగా చేసుకోవాలి. కొందరు డైరెక్ట్గా ఆయిల్లోనే వేయలేరు కదా, నూనె అనేది వేడిగా ఉంటుంది, మన చేతులకి తగులుతూ ఉంటుంది కదా వేడి అనేది. కాబట్టి ఇలా పేపర్ పైన వేసుకొని కూడా మనము వేసుకోవచ్చు. చాలా ఈజీగా వస్తాయండి. చూడండి, నేను చూపిస్తాను. అంతే, ఇలా వేసుకొని మనం ఇంకా ఒకదాని తర్వాత ఒకటి తీసుకొని ఆయిల్లో వేసుకోవడమే. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేసి ఎలా ఉన్నాయో నాకు కామెంట్ కూడా చేయండి. అంతే అండి, చాలా చాలా సింపుల్గా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు, ఎన్ని కావాలంటే అన్నీ. ఇవి చల్లారిన తర్వాత ఒక ఎయిర్ టైట్ బాక్స్లో స్టోర్ చేసుకోండి. ఇవి ఫిఫ్టీన్ టు ట్వంటీ డేస్ వరకు మనకి ఫ్రెష్గా ఉంటాయి. మీరు ఖచ్చితంగా ట్రై చేయండి. అంతే ఫ్రెండ్స్, చాలా అంటే చాలా సింపుల్గా మనకి రెడీ అయిపోయినాయి కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching. Bye bye.